Hello friends, welcome to Crime Watch with Harshavardhan. తల్లి దైవంతో సమానమని అంటారు. తన పిల్లల జోలికొస్తే తల్లి ఎంతకైనా తెగిస్తుంది, యముడితో కూడా పోరాడుతుంది. ఆఖరికి పశువులు, పక్షులు కూడా తమ పిల్లల జోలికొస్తే ఎంతకైనా తెగించిన దృశ్యాలు మనం సోషల్ మీడియాలో ఎన్నో చూశాం. అటువంటి దృశ్యాలు చూసినప్పుడు మనస్సు పులకించిపోతుంది, గర్వంతో గుండె ఉప్పొంగుతుంది. ఒక తల్లి తన పిల్లల పట్ల ఎంత సంరక్షణగా ఉంటుంది, ఎంత అండగా ఉంటుందని మనం అందరం ఆ దృశ్యాలు చూసి మురిసిపోతాం. మరి అటువంటిది ఒక తల్లి తన కన్న కూతుర్ని తానే దగ్గరుండి రేప్ చేయించిందంటే ఊహించగలుగుతామా? అసలు నమ్మగలుగుతామా? కానీ నమ్మాలి. ఎందుకంటే ఇటువంటి అమానవీయమైన దారుణమైన నిజమైన సంఘటన ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో జరిగింది. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో అనామిక శర్మ ఉండేది. అనామిక శర్మకి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు. కూతురు వయస్సు 13 సంవత్సరాలు. కొన్ని విభేదాల కారణంగా భర్తతో విడిపోయింది, విడాకులు తీసుకున్నారు. కూతురు తల్లి దగ్గర, కొడుకు తండ్రి దగ్గర ఉండే విధంగా ఒప్పందం కుదిరింది. తల్లిదండ్రులు విడిపోయినా విడాకులు తీసుకున్న పిల్లల్ని చూసే హక్కు వాళ్లకుంది. కోర్టు కూడా అటువంటి వెసులుబాటు కల్పిస్తుంది. దాంతో తండ్రి అప్పుడప్పుడు తన కన్న కూతుర్ని కలుసుకునేవాడు, మాట్లాడుతూ ఉండేవాడు. ఈ క్రమంలో కొన్ని రోజుల క్రితం ఆ తండ్రి తన 13 ఏళ్ల కన్న కూతుర్ని కలుసుకున్నాడు. కానీ ఎప్పుడు లేని విధంగా ఆ 13 ఏళ్ల బాలిక ముభావంగా, విచారంగా, బాధగా కనిపించింది. ఏంటి, ఏమైంది? బహుశా తనని కలుసుకోవడం ఇష్టం లేదా, తనతో మాట్లాడడం ఇష్టం లేదా అని తండ్రి అనుకున్నాడు. తన కూతుర్ని నవ్వించడం కోసం రకరకాల కబుర్లు, ముచ్చట్లు అవి ఇవి చెప్పాడు. ఈ క్రమంలో ఆ 13 ఏళ్ల కూతురు తండ్రి ఒడిలో తలపెట్టుకుని విపరీతంగా ఏడ్చింది. తండ్రి దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యాడు, బాధపడ్డాడు, కంగారు పడ్డాడు. ఏంటమ్మా, ఏం జరిగిందని లాలిస్తూ బుజ్జగించి అడిగాడు. ఆ 13 ఏళ్ల బాలిక జరిగిన విషయం చెప్పింది. ఇది విన్న ఆ తండ్రి కాళ్ళ కింద భూమి రెండుగా చీలిపోయినట్టు అనిపించింది. ఒక కన్న తల్లి తన కూతురు పట్ల ఈ విధంగా ప్రవర్తిస్తుందా అన్నది నమ్మలేకపోయాడు. దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యాడు. ఆ 13 ఏళ్ల బాలిక తన కన్న తండ్రితో ఏం చెప్పిందంటే, ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం జనవరి నెలలో ఆ కూతురు తల్లి అనామిక శర్మ, అమ్మ మేము బయటికి వెళ్తున్నాం, నువ్వు కూడా మాతో పాటు షికారికి వస్తావని అడిగింది. అనామిక శర్మ భర్తతో విడాకులు తీసుకున్న తర్వాత సుమిత్ పట్వాల్ అన్న యువకుడితో సంబంధం పెట్టుకుంది, రిలేషన్షిప్లో ఉంది, సహజీవనం చేస్తుంది. తల్లి బయటికి షికార్కి వెళ్దామంటే 13 ఏళ్ల బాలిక ఎగిరి గంతేసింది. సంతోషంతో వస్తానమ్మా అంటూ వచ్చి కారులో కూర్చుంది. అప్పటికే కారులో అనామిక శర్మ బాయ్ ఫ్రెండ్ సుమిత్, వాడి ఫ్రెండ్ శుభం ఇద్దరూ ఉన్నారు. కారు బయలుదేరింది. కదులుతున్న కారులో ఈ సుమిత్ పట్వాల్ అన్నవాడు, శుభం అన్నవాడు ఈ 13 ఏళ్ల బాలిక ఒంటి మీద వెయ్యరాని చోట్ల చేతులు వేస్తూ అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. ఈ చర్యలకి ఆ బాలిక దిగ్భ్రాంతికి, షాక్కి గురైంది. చూస్తేనేమో తల్లి దగ్గరే ఉంది. ఈ చర్యలన్నింటినీ తల్లి చూస్తుంది, మౌనంగా ఉంది, పైగా ఎంకరేజ్ చేసింది.
ఆ కదులుతున్న కారులో ఆ దుర్మార్గులిద్దరూ సుమిత్ పట్వాల్, శుభం ఇద్దరు ఆ 13 ఏళ్ల బాలిక మీద ఒకరి తర్వాత ఒకరు సామూహికంగా మానభంగం చేశారు. అలా ఢిల్లీ, ఆగ్రా, బృందావన్ ఈ ప్రాంతాలన్నీ తిప్పుతూ అనేక సార్లు ఆ బాలిక మీద అఘాయిత్యానికి ఒడ్డుగట్టారు. చూస్తే తల్లి దగ్గరే ఉంది. ఎవరైనా తన కూతురు ఒంటి మీద పరాయి మగవాడు చెయ్యేస్తే శివంగిలా తిరగబడి వాడి అంతు చూస్తుంది, అక్కడికక్కడే నరికి ముక్కలు చేస్తుంది. అటువంటిది తల్లి దగ్గరుండే ఎంకరేజ్ చేసింది, మానభంగం చేపించిందంటే ఆ 13 ఏళ్ల బాలిక దిగ్భ్రాంతిలో షాక్లో ఉండిపోయింది. మానభంగం చేసిన తర్వాత ఆ బాలికని బెదిరించారు. ఈ విషయాన్ని నీ తండ్రికి చెప్పామంటే నిన్ను నీ తండ్రిని చంపేస్తామని బెదిరించడంతో ఆ బాలిక ఒక మాన్పులాగా దిగ్భ్రాంతిలో ఉండిపోయింది. ఈ సంగతంగా తెలుసుకున్న ఆ తండ్రి విపరీతంగా బాధపడ్డాడు, కోపంతో రగిలిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ విషయం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దామా? ఇస్తే తన 13 ఏళ్ల కూతురు జీవితం భవిష్యత్తు ఏమైపోతుంది? సమాజంలో తన కూతురు గురించి ఏమనుకుంటారో? ఇలా ఆ తండ్రి ఎంతో బాధపడ్డాడు. కంప్లైంట్ ఇద్దామా వద్దా అని ఒకటికి 100 సార్లు, 1000 సార్లు, 1,00,000 సార్లు ఆలోచించాడు. అప్పుడు ఆ 13 ఏళ్ల కూతురు, నాన్న నువ్వేమి కంగారు పడకు, భయపడకు, నా గురించి ఆలోచించకు, మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామంటే అప్పుడు ఆ తండ్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ 13 ఏళ్ల కూతురు తనకు జరిగిన అన్యాయానికి పోలీసులు చెప్పింది. ఈ విషయమైన పోలీసులు కూడా దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యారు. ఒక కన్న తల్లి కూతురు దాని దగ్గరుండి రేప్ చేసిందా నమ్మలేకపోయారు. తర్వాత ఆ బాలిక తల్లి గురించి వాకప్ చేస్తే అది మరింత దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యే విధంగా పోలీసులకి అనిపించింది. ఎందుకంటే అనామికా శర్మ ఒక మామూలు మహిళ కాదు, ఒక అధికార పార్టీకి మాజీ మహిళా మోర్చా నాయకురాలు. అనామికా శర్మకి ఎంతోమంది రాజకీయ నాయకులతో, ప్రముఖ పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో పరిచయాలు ఉన్నాయి, దగ్గర సంబంధాలు ఉన్నాయి. అంతేకాకుండా అనామికా శర్మ ఒక మహిళా మోర్చా నాయకురాలు ఉండి మహిళా సాధికారత గురించి అద్భుతంగా ఉపన్యాసాలు ఇచ్చేది. మహిళల భద్రత గురించి, మహిళలు ఏ విధంగా డెవలప్ కావాలి అని ఆ మహిళ ఎన్నో రాజకీయ ఉపన్యాసాలు ఇచ్చింది. అటువంటి ఒక మహిళ తన కూతురు పట్ల ఈ విధంగా ప్రవర్తించిందా? పోలీసులు కూడా దిగ్భ్రాంతిలో షాక్లో ఉండిపోయారు. ఆ తర్వాత 13 ఏళ్ల బాలికని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. మెజిస్ట్రేట్ ముందర కూడా ఆ 13 ఏళ్ల కూతురు బాలిక తనకు జరిగిన అన్యాయం గురించి, దారుణాన్ని గురించి చెప్పింది. ఫస్ట్ తండ్రికి చెప్పింది, సెకండ్ టైం పోలీసులు చెప్పింది, మూడోసారి మెజిస్ట్రేట్ కూడా చెప్పింది. దాంతో పోలీసులు అనామిక శర్మని, అనామిక శర్మ బాయ్ ఫ్రెండ్ సుమిత్ పట్వాల్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు. శుభమన్న దుర్మార్గుడు పరారీలో ఉంటే 24 గంటల్లోనే ఆ శుభమన్న దుర్మార్గుడు కూడా అరెస్ట్ చేశారు. ముగ్గురు మీద వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. పోక్సో చట్టం కింద సెక్షన్ కూడా నమోదు చేసి ముగ్గురిని జైలుకి పంపించారు. ఈ విషయం వైరల్ అయింది. ఎక్కడెక్కడైతే ఎక్స్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, యూట్యూబ్లో ఈ సంఘటన గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా కోపంతో రగిలిపోయారు. ఒక కన్న తల్లి తన కూతురు పట్ల ఆ విధంగా ప్రవర్తించిందా? అసలు తల్లి అన్న పదానికే మచ్చ తీసుకొచ్చింది, కళంకం తీసుకొచ్చింది, కన్న కూతుర్ని తానే దగ్గరుండి ఎలా రేప్ చేస్తుందని అనామికా శర్మని ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా దుయ్యబట్టారు, తిట్టారు.
మరి మనిషి అన్నవాడు ఎవరైనా సరే అనామికా శర్మని తిడతారు, ఈ చర్యని తీవ్రంగా ఖండిస్తారు. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇక్కడ ఈ 13 ఏళ్ల బాలిక పరిస్థితి తలుచుకుంటేనే గుండె చెరువైపోతుంది. ఎందుకంటే మన దేశంలో పసిపిల్లల దగ్గర నుంచి పండు ముసలివాళ్ల మీద కూడా అఘాయిత్యాలు, మానభంగాలు జరుగుతున్నాయి. మానభంగం అన్నది ఒక అమానవీయమైన దుర్మార్గమైన చర్య. అంటే ఈ 13 ఏళ్ల బాలికని మానభంగం చేయడమే కాకుండా పైగా ఒక తల్లి ఎదురుగానే ఉంది, పక్కనే ఉంది. శివంగిలా తిరగబడి ఒంటి మీద చేయేసిన వాళ్ళ భరతం పట్టాల్సింది పోయి కన్న తల్లి దగ్గరుండి రేప్ చేసిందంటే ఆ బాలిక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందో మీరే ఊహించుకోండి. ప్రస్తుతం ఆ బాలిక మానసిక వైద్యుల పర్యవేక్షణలో చికిత్స జరుగుతోంది. ప్రస్తుతం తండ్రి సంరక్షణలో సురక్షితంగా ఉంది. ఆ బాలిక మనసు మీద కావచ్చు, శరీరానికైన గాయం అంత తొందరగా మానిపోలేదు. జీవితాంతం ఆ మచ్చ అలాగే ఉండిపోతుంది. కానీ ఆ బాలిక, ఆ 13 ఏళ్ల కూతురు దీన్ని, ఈ సంఘటనని, ఈ దారుణమైన సంఘటనని ఒక పీడకలలాగా మర్చిపోయి ఒక అందమైన భవిష్యత్తు నిర్మించుకోవాలని కోరుకోవడం తప్పితే మనం చేసేదేమీ లేదు. ఆ బాలిక జీవితం బాగుండాలి, ఆ బాలిక భవిష్యత్తు అందంగా చాలా చక్కగా ఉండాలని మనందరము కోరుకుందాం. అదేవిధంగా తల్లి అన్న పదానికి కళంకం తీసుకొచ్చిన అనామిక శర్మని, ఆ ఇద్దరు దుర్మార్గులు సుమిత్ పట్వాల్, శుభాన్ని, ఈ ముగ్గురిని అత్యంత కఠినంగా శిక్షించాలని నా తరఫున, మీ తరఫున, మన ఛానల్ తరఫున ప్రభుత్వాన్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని కోరుకుంటున్నాను. కొన్నాళ్ల క్రితమే అధికార పార్టీ అనామికా శర్మని సస్పెండ్ చేసింది. బహుశా అనామిక శర్మ ఎటువంటి మహిళ, ఆమె చర్యలు పార్టీకి తెలిసిందో ఏమో కానీ మొత్తానికి పార్టీ సభ్యత్వం నుంచి తొలగించారు, పార్టీ నుంచే పూర్తిగా తొలగించారు. అనామికా శర్మకి మా పార్టీకి ఎటువంటి సంబంధము లేదని ఒక లేఖ విడుదల చేశారు. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.